హాయ్, హలో, నమస్తే. నేను మీ Prasuna. Welcome back to my channel Prasuna homely cooking. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు అండి. చాలా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందో తెలుసా. అలాగే ముందుగా కావాల్సిన పదార్థాలు పావు కేజీ బెండకాయలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 3 టమాటీలు, 2 రెమ్మల కరివేపాకు, 5 పచ్చిమిరపకాయలు అండి. బెండకాయలు మంచిగా వాష్ చేసేసుకొని బౌల్లోకి తీసుకొని పెద్దగా కట్ చేసుకొని పక్కన పెట్టేయండి. అలాగే మరోపక్క స్టవ్ మీద కూరగిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసేయండి. ఉల్లిపాయలు అన్నవి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా పొడవుగానే కట్ చేసేసుకోండి. ఇవి కట్ చేసేసుకున్న తర్వాత బెండకాయలు అన్నవి యాడ్ చేసేసుకోవాలండి. బెండకాయలు యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం ఒకసారి ఆయిల్లో కలిసే విధంగా కలిపేసుకుందాము. అలా కలుపుకున్న టైంలోనే 1 టీ స్పూన్ సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ అనేది పసుపు యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి మగ్గనిద్దామండి. అలా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బెండకాయలు కొద్దిగా సాఫ్ట్గా అయినంత వరకు మగ్గనివ్వాలి. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత ఒకసారి బెండకాయలు సాఫ్ట్గా మగ్గయ్యో లేదో ఒకసారి గరిటతోటి నొక్కితే సరిపోతుంది. సో నాకైతే బెండకాయలు కుక్ అయిపోయి 5 మినిట్స్ తర్వాత. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ముందు చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ అనేది, చింతపండు వాటర్ అనేది ఇందులో వేసేసుకోవాలి. చిక్కగా కలుపుకుంటే మనకి బెండకాయ పులుసు చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పలుచగా అయిందనుకోండి మనకి బెండకాయలు విడిపోతాయి, చాలా సాఫ్ట్గా అయిపోతాయి. సో ఇప్పుడు టమాటాలు నేను ప్యూరీ వేసేసుకున్నానండి. ఒకవేళ మీరు మిక్సీలో గ్రైండ్ చేసుకొని వేసుకున్నా పర్లేదు, నార్మల్గా చేత్తో స్మాష్ చేసేసి ఆ వాటర్ వేసేసినా పర్లేదు. నేనైతే చేత్తో స్మాష్ చేసేసి వాటర్ వేసేసాను. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా 10 నిమిషాలు ఆగిన తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ పులుసు అనేది దగ్గర పడుతుందో లేదో చెక్ చేసుకోండి మధ్య మధ్యలోని. ఇప్పుడు మరుగుతున్న టైంలోనే బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది పులుసులోని. సో నేను వీడియోలో చూపించినంత బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోండి. ఎంత బాగుంటుందంటే బెండకాయ పులుసు. రైస్లోని బెండకాయ పులుసు వేసుకొని తింటే బబ్బా చాలా రుచిగా ఉంటుందండి. పులుపు, ఆ టమాటీ అన్నీ కరెక్ట్గా కొలతలతో వేసుకున్నారంటే మాత్రం బెండకాయ పులుసు హైలైట్గా వస్తుంది. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే please do subscribe my channel. Thank you for watching friends.